Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు ఓ నా ఎలుక వాహనమా, మనం వినాయక చవితికి భూమి మీదకి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయా?
అమ్మో, అసలు విషయం మర్చిపోయాను. ఇప్పుడే ఏర్పాట్లు చేయాలి. ఆ ప్రభు, అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాను. భూలోకం వెళ్ళి చెప్పమని పిల్లికి కుక్కకి వెంటనే చెప్పాను. ఆ పిల్లులారా కుక్కలారా, మీరంతా కలిసి భూమి మీద ప్రభువు గారికి ప్రచారం చేయండి. 27వ తేదీ ఈ నెల వినాయక చవితి రోజు మన ప్రభు అయినటువంటి వినాయకుడు భూమి మీదకి వచ్చి సంచారం చేస్తాడని, పండగ అందరూ బాగా జరుపుకోవాలని మీరు వెళ్ళి అందరికీ చెప్పండి. ఇందు మూలంగా యావన్ మంది ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ నెల 27వ తేదీ వినాయక చవితి సందర్భంగా వినాయక స్వామి భూమి మీదకి వస్తున్నాడహో. వినాయక స్వామి భూమి మీదకి వస్తున్నాడంట, వినాయక స్వామి భూమి మీదకి వస్తున్నాడంట.
ఓం గం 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 గణపతియే నమో నమః. ఓ భూలోకవాసులారా, నా ప్రియమైన భక్తులారా, మీ అందరికీ నేను ఒక మాట చెప్తాను, తప్పకుండా ఆచరిస్తారని అనుకుంటున్నాను. ఈ వినాయక చవితి పండగని ఒక్క భూలోకంలోనే కాదు, ఈ అనంత బ్రహ్మాండంలోని 14 లోకాల్లోనూ ఈ పండగ జరుపుకుంటారు. కానీ అందరూ ప్రశాంతంగా జరుపుకుంటే మీరు మాత్రం ఆరాటంతో పోరాటం చేసినట్లుగా ఈ పండగని జరుపుకుంటున్నారు. ఎందుకు అంటే ఈ 14 లోకాల గణాలకి అధిపతిని చేశాడు మా నాన్న శివుడు నన్ను. అందుకే 14 లోకాల్లోనూ ఈ పండగను జరుపుకుంటారు. కానీ భూలోకవాసులు మరీ విచ్చలవిడితనంతో ఈ పండగని విర్రవీగి మరీ చేస్తూ ఉన్నారు. అది మంచిది కాదు. ఎందుకు అంటే టపాకాయలు, నాటుబాంబులు లాంటి టపాకాయల్ని పేల్చి మీరు పిల్లల కర్ణబేరు దెబ్బతిని చెవుడు వచ్చేలా చేస్తున్నారు. ఆ పొగ, ఆ తరంగాలు ఎంతో వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయి. ప్రకృతి పంచభూతాలని చెడగొట్టుకుంటే మీరు అనేక జబ్బులు పాలవుతారని మీకు అర్థం కావడం లేదా? అలాగే ఉట్టి కొట్టడం పేరుతో ఎగిరెగిరి పడుతూ పట్టు తప్పి కింద పడి కాళ్ళు చేతులు ఇరుచుకుంటున్నారు. అది మంచిదేనా? అలాగే ఆస్తులు అమ్ముకుని మరీ లడ్డు ఏలం పాట పాడుతున్నారు. అంత అవసరం ఉందా? ఆ లడ్డుకి లక్షలు లక్షలు తగలబెడుతున్నారు. ఆ డబ్బుల్ని పేద పిల్లలకి చదువులు చెప్పించడం కోసం ఉపయోగిస్తే భారతదేశం బాగుపడదా? ఎంతోమందికి జ్ఞానం రాదా? పేదలకి అన్నదానం చేయండి, పేదలకి సహాయం చేయండి. కానీ ఈ డబ్బుని ఖర్చు పెట్టి టపాకాయలు కాల్చడము, రంగు నీళ్లు చల్లుకుంటూ కళ్ళు పోగొట్టుకోవడము, కెమికల్ పౌడర్లు కళ్ళల్లో పడితే ఎంత అనర్థదాయకం జరుగుతుందో మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. నాకు తెలిసి మీరంతా పండగని పారవస్యంతో జరుపుకోవడం లేదు. డబ్బులు ఖర్చు పెట్టి మరీ జబ్బులు తెచ్చుకున్నట్టు, కష్టాలను కొని తెచ్చుకున్నట్లు నాకు అనిపిస్తుంది.
లడ్డు ఏలంపాట, ఉట్టి కొట్టడం, ఈదుల్లో డీజే డ్యాన్సులు పెట్టి తప్ప తాగి ఇర్రవీగి డ్యాన్సులు వేస్తూ అందరికీ ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నారు. వాతావరణాన్ని, పరిసరాలని శుద్ధం చేసుకోవాల్సింది పోయి అశుద్ధం చేసుకొని అరాచకం చేస్తున్నారు. ఇది పండగ అంటారా? నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంది. పండగ అనేది పారవస్యంతో పరమానందంతో జరుపుకోవాలి కానీ పగ ప్రతీకారాలు తీర్చుకున్నట్లుగా మీరు ఎందుకయ్యా ఇలా ఇర్రవీగి చేస్తున్నారు ఈ పండగలు? ఆనందంగా పండగ చేసుకోవడానికి ఆ అంతస్తులు మించిన పెద్ద పెద్ద బొమ్మలు పెట్టాలా? చిన్న బొమ్మలు పెట్టుకుంటే చాలదా? ఆ బొమ్మలో నిమజ్జనం రోజు ఎత్తలేక వాటి కింద పడి ఎంతోమంది చస్తున్నారు. వీటన్నిటికీ కారణం మీరే కాదా? డబ్బులు ఖర్చు పెట్టి మరి కష్టాలని జబ్బుల్ని కొని తెచ్చుకోవడంటున్నారు మీరు. ఇది అంతా అవసరమా? అందుకే నేను మీకు అందరికీ మనస్ఫూర్తిగా ఈ మాట చెప్తున్నాను, వినండి. ఒక్కసారి భక్తితో ఆనందంతో అందరూ కలిసిమెలిసి చేసుకోవాల్సిన పండగని ఇలా ఎర్రవీగుతూ తాండవం చేసినట్టు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, గుర్తుంచుకొని ఆచరించండి.
వినాయక స్వామి చెప్పింది విన్నారుగా భక్తులారా. మీరే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఒక్కసారి ఆలోచించండి. పండగ అనేది ప్రశాంతతతో ఆనందంతో జరుపుకోవాలి కానీ పగలు ప్రతీకారాలు తీర్చుకున్న రేంజ్లో నాటు బాంబులు విసురుకున్నట్లుగా టపాకాయలు కాల్చి అలజడి చేయకండి. ఏ పని చేసినా ఆనందం కోసం చేసినట్టు ఉండాలి కానీ అలజడి రేపినట్టు ఉండకూడదు. ఆలోచించండి. ఆ స్వామి చెప్పింది విని ఆచరిస్తే మీకే మంచిది, లేదంటే అది మీ కర్మ.